జై భీమ్, జై భీమ్, జై భీమ్. చెన్నయ్య గారి నాయకత్వం, చెన్నయ్య గారి నాయకత్వం, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
ఇటే పాంప్లెట్ పట్టండి.
నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల రణభేరి మహాసభను జయప్రదం చేద్దాం. నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల రణభేరి మహాసభను జయప్రదం చేద్దాం. నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల మా రణభేరి మహాసభను జై భీమ్, జై భీమ్. హలో మాలా చలో హైదరాబాద్, హలో మాలా, హలో మాలా, హలో మాలా, హలో మాలా.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
మాల లైకత, మాల లైకత. చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. జై భీమ్, జై భీమ్.
నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల రణభేరి మహాసభను, నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల
కానీ విజువల్ కానీ సార్ దూరం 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 ఉంటారు. మాలలకు మాలలు దూరం.
ఓకే, మాలలకు జరిగిన అన్యాయమైన ఈ మాలల రణబేరి పెట్టడం అయింది. ఏంటంటే ఈ ఉమ్మడిగా ఉన్నప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు రిజర్వేషన్లు చేస్తే తీరని అన్యాయం జరుగుతుంది మాలలకు. ఏంటంటే దాంట్లోనే రోసర్ పాయింట్ పెట్టి ఆ రోసర్ పాయింట్ నన్ను సవరించింటే మాలలకు న్యాయం జరుగు. దాంట్లోనే దాంట్లోనే చాలా అన్యాయం జరుగుతుంది. అందుగురించని మాలలను చైతన్యం చేసి అన్ని జిల్లాలు తిరిగి మాలలకు జరిగిన అన్యాయాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. ప్రభుత్వమేనా ప్రభుత్వం ఏంటంటే మన రేవంత్ రెడ్డి గారు మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ రోసర్ పాయింట్ నన్ను సవరించాలని మేము కోరుతున్నాం. ఏంటికి మాలలు డెబ్బై లక్షల మాలలు ఓట్లు వేయించి గెలిపించిన ఘనత మాలలదే. అందుగురించనే మాలలు ఎక్కడ చెప్పుకోలేక ఆత్మగౌరవాన్ని పోగొట్టుకొని మేము ఇంకా ఆడి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము గవర్నమెంట్కు. అందుగురించి మీరు దయచేసి రోసర్ పాయింట్ను సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము నవంబరు ఇరవై మూడున మాలల రణబేరి మన సరూర్నగర్ గ్రౌండ్ల లక్షలాది మంది కదిలి రావాలని మేము కోరుతున్నాం. మీ నీళ్లు మీరే, మీ బండ్లు మీరే, మీ కథలు మీరే, రాజకీయం కాదు ఇది. మాలలకు ఉగ్ర ఉగ్ర నరసింహలాగా కోపం వస్తుంది. ఏంటంటే ఈ ప్రభుత్వం మీద మనం ఈ ఓట్లేసి గెలిపించిన కూడా మనకు అన్యాయం జరుగుతుందని ఉండరు మాలలు. అందుగురించనే లక్షలాది మంది కదిలి రావాలని దీనికి ఈ మీటింగ్కు మన ఇదే కన్నా మినిస్టరు మన ముఖ్య అతిథిగా వస్తున్నాడు. ఇదే కన్నా నాయకత్వంలోనే ఫుల్లు మెజార్టీ విన రావాలని. ఏంటంటే ఇప్పుడే తాడో పేడో గవర్నమెంట్ తోటి మేము తేల్చుకోవాలి. మేము ఏది ఇంతవరకు ఓపికతోటి ఉన్నారు మాలలు, ఓపిక నశించిందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. బుర్రు వెంకటేష్ మాట్లాడుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బూర్గు వెంకటేశ్వర్లు, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ ఏదైతే మాలలకు ఈ ఎస్సీ వర్గీకరణ, దాని అనంతరం రోస్టర్ పాయింట్లలో మాలలకు ఏదైతే అన్యాయం జరిగిందో పూర్తి స్థాయిలో, ఆ అన్యాయం పైన మేము గత ఆరు నెలలుగా ప్రశ్నిస్తూనే ఉన్నాం. అయినా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి చలనం లేకపోగా మా కనీసం న్యాయం చేయాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదన్న ఉద్దేశంతోనే రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖున సరూర్ నగర్ గ్రౌండ్లో హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక మాలలను సమీకరించి ఒక భారీ బహిరంగ సభ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఆ హెచ్చరికతో పాటు తర్వాత కూడా ఈ లోపల కార్యాచరణ ఏమి ప్రభుత్వం దీని మీద కనీసం రోస్టర్ పాయింట్లను సవరిస్తాం, మాకు ఇచ్చిన ఏదైతే మీరు అన్యాయంగా రెండు వేల పదకొండు ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు తీసుకున్న జనాభా లెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ లెక్కల ప్రకారం మాలల జనాభాను తక్కువ చూపించి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. దాన్ని మా పెద్దలు చెన్నయ్య గారు హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. అది కోర్టులో మేము దాని వర్గీకరణ పైన మేము తేల్చుకుంటాం కోర్టు ద్వారానే, న్యాయస్థానం ద్వారానే. కానీ మీ చేతిలో ఏదైతే ఉందో మీరు ఉద్దేశపూర్వకంగా కొంతమంది మంత్రులు కావాలని మాలలను అణిచివేయాలన్న ఉద్దేశంతోనే ఆ సబ్ కమిటీలో ఉన్న కొంతమంది మంత్రులు, ఇద్దరు ముగ్గురు మంత్రులు కుట్ర చేసి మాకు రోస్టర్ పాయింట్లను ఐదు శాతం కూడా రాకుండా, ఉద్యోగాలు ఐదు శాతం కూడా దక్కకుండా ఒక శాతం ఉన్నోళ్ళ కంటే కూడా తక్కువ ఉద్యోగాలు వచ్చేటట్టుగా ఒక కుట్రపూరితంగా ఈ రోస్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన మాలజాతి తీవ్ర ఆగ్రహావేశాలకు గురై ఉన్నది ఇలా తెలంగాణ మొత్తంలో. దీన్ని ముఖ్యమంత్రి గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వట్లేదా, లేకపోతే వారికి తెలియదా, లేకపోతే తెలిసినా నాకెందుకులే వీళ్ళు ఎటుపోతే ఏందనేది జాతి ఎటన్నా పోని అని ఒకవేళ మీనమేషాలు లెక్కిస్తున్నా అనేది మేము నవంబర్ ఇరవై మూడో తారీఖున సరూర్ నగర్ గ్రౌండ్లో తేల్చుకుంటాం. దాని తర్వాత కూడా కాబట్టి మాలలు లక్షలాదిగా తరలి వచ్చి నవంబర్ ఇరవై మూడున జరిగే మాలల రణబేరి మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై భీమ్.
మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ నెల ఇరవై మూడున జరిగే మాలల రణభేరికి మాలలు అధిక సంఖ్యలో వచ్చి సభను విజయ విజయవంతం చేయాలని. ఈ సభ ఎందుకు పెడుతున్నామంటే మన ఎస్సీ వర్గీకరణ జరిగిన దాంట్లో మాలలకు రోస్టర్ పాయింట్లు ఎక్కువ కదించి మాలలకు చాలా నష్టం జరుగుతుంది. మొన్న ఎన్ని ఉద్యోగాలు అయితే వచ్చినా ఉద్యోగాల్లో మాలలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఇలా ఇది ఇలాగే కొనసాగించకపోతే భవిష్యత్తులో మాలలకు ఉద్యోగాలు రాకుండా పోతాయి. దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వం దీన్ని సమర్థించి చేసి క్యాబినెట్ పెట్టి చేసి మొత్తం ఈ రోస్టర్ పాయింట్ను సవరించి మాలలకు న్యాయం చేయాలని, మాలలకు ప్రభుత్వానికి తెలిసే విధంగా ఈ ఈ సభను విజ విజయం చేస్తామని, అదేవిధంగా చెన్నయ్య గారి ఆధ్వర్యంలో, వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఈ సభను విజయవంతం చేసి ఈ ఈ సభకు ముఖ్య అతిథిగా వస్తున్న మంత్రివర్యులు వివేక్ గారికి కూడా ఘనస్వాగతం పలికి మాకు న్యాయం చేయాలని ఈ సభను ప్రేరేపడిస్తున్నాం. జై భీమ్, జై మాల.
మాలమహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధిని చెన్నయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. వాస్తవంగా మాలలు తెలంగాణ రాష్ట్రంలోనే చాలా వెనుకబాటు గురైనరు. వెనుకబాటు గురై నిల్వ నీడ లేకుండా కాటి కాపరి వృత్తి వృత్తి చేసుకుంటా బతుకున్న జీవికి ఎంబీబీఎస్ డాక్టర్ సపర్యలు వేస్తే చనిపోయిన జీవికి కాటి కాపరు సపర్యలు చేసుకుంటూ ఈరోజు నా నానా ఇబ్బందులు పడి మాలలు జీవిస్తుంటే మళ్ళీ వర్గీకరణ పేరుతోటి వాళ్ళ నడ్డి విరిచి వాళ్ళకు నోటికాడి బుక్క రాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. మాలలు ఇంటికొకరు కాకుండా ఇల్లు తాళమేసి సరూర్నగర్లో జరిగే ఇరవై మూడు తారీఖు జరిగే భారీ బహిరంగ సభకు మనం చేరుకొని మన సత్తా చూపించి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడ్డి విరిచి మన మెడలు వంచి మనం పనిచేసుకొని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. మాలల సత్యంతో చలో హైదరాబాద్ ఇరవై మూడు తారీఖు నాడు నిరూపి బహిరంగ సభ చేసి చూపిస్తామని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పుడైనా సరే రేవంత్ రెడ్డి గారు రోస్టర్ పాయింట్ తగ్గించి మాలలకు న్యాయం చేయాలని చెప్పి మాల మాలకెళ్ళి కూడా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై మాల. చెన్నయ్య గారి నాయకత్వం వర్తిల్లాలి.